ఇప్పుడు మీకు బ్యాంకర్స్ చెప్పాం, ఆల్ ఎంఎస్ఎంఈలు అన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయమని. మీ Database, వాళ్ళ డేటాబేస్, అందరూ కూడా కామన్ డేటాబేస్ రావాలని.
Sir. సార్.
ఎంతవరకు వచ్చారు?
సార్, అది నెక్స్ట్ ఎంఎస్ఎంఈ సెషన్లో పెట్టాం సార్. సార్, ఇప్పుడు దీంట్లో మన పిఎఫ్ఎస్ గారు కూడా వాళ్ళ బ్యాచ్మేట్తో మాట్లాడారు సార్. ఉద్యమ్ డేటాబేస్లో సార్ మనకు దాదాపుగా 22 లక్షల ఎంఎస్ఎంఈస్ ఉన్నాయి సార్. దాంట్లో కామన్ థింగ్ వచ్చి సార్, మనకు బ్యాంక్స్ అన్నిటికీ ఉండేది Aadhaar number plus PAN number sir. So వాళ్ళు ఇప్పుడు ఆ రెండు డేటా ఇవ్వట్లేదు సార్. సార్ చెప్పినట్లు ఒక లెటర్ రాసాం సార్. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూర్చుని ఆ డేటా కనుక తెచ్చుకుంటే sir, we can able to integrate sir. Framework కూడా రెడీ చేసుకున్నాం సార్. ఆ డేటా తెచ్చుకుంటే ఏం చేయాలని చెప్పి we are following with Government of India sir. Once వస్తే సార్ మనకి ఈజీగా ఉంటాయి sir.
No, that is where it is very very important for you, your product perfection. There is no hierarchy of data. ఎవడేం తయారు చేసాం తెలియకపోతే మనకు ప్రోడక్ట్ పర్ఫెక్షన్ రాదు. అందుకే అదొక పక్కన ఇప్పుడే డ్వాక్రా మహిళలు మెప్మాకి ఒక న్యూ బ్రాండ్ ఒకటి క్రియేట్ చేశాం. ఆ బ్రాండ్ ప్రకారం what is the name అది?
సార్, స్వయం.
స్వయం అనే బ్రాండ్ ఒకటి ప్రమోట్ చేస్తున్నాం. దానికి ఇవి కూడా ఏ ఏ ఇది ఉండాలి, అవన్నీ కూడా చేశారా?
పోల్ కూడా చేశాం sir. 50 lakh women have responded in 24 hours sir.
ఎంత ఇది వచ్చింది?
So ఆ లేడీ బొమ్మని మీరు సెలెక్ట్ చేసింది వచ్చింది
మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళు
అదే చూపేయండి.
సార్.
50 లక్షల మంది వాళ్ళకు ఉండే దీంట్లో ఇస్తే రెస్పాండ్ అయ్యారు. కనీసం 1 క్రోర్ ఫ్యామిలీస్ ఉన్నాయి. 1 crore 12 lakh families of డ్వాక్రా MEPMA ఉన్నారు. అంటే 1:3 వేసుకుంటే 3 కోట్ల 30 లక్షల మంది వాళ్లే మార్కెటర్స్. బయింగ్ కూడా వీళ్ళల్లో ప్రమోట్ చేయగలిగితే బిగ్ మార్కెట్ అది. అక్కడి నుంచి 25%, 30% బయటకు పంపించినా పెద్ద బ్రాండ్గా తయారవుతుంది. అలాంటివి కూడా కొంచెం హోంవర్క్ చేసుకోండి ప్రోడక్ట్ పర్ఫెక్షన్లో. ఇక్కడ మీకు ఇవన్నీ వస్తే ఏమవుతుందంటే ప్రోడక్ట్ని ఏ విధంగా క్వాలిటీ పెంచాలి, marketing, branding, packaging, this are all important issues. How to do it, you work it out. Then అల్టిమేట్గా any product from us, it should be global market. You have to aim global market and national market. Or otherwise what all we are producing, we cannot consume it.
Yes sir, next event నుంచి సార్ మనం ప్రతి అరకు కాఫీ లాగా రిమైనింగ్ ప్రోడక్ట్ కూడా మనము will branding కూడా చేస్తాం.
Araku coffee కూడా ప్రమోట్ చేశాము. ఒక దిక్కడ ఆగిపోతున్నారు మీరు. ఇప్పుడు ఆల్ ఎయిర్పోర్ట్స్ కనపడాలి, కనపడడం లేదు. ఆల్ ఇంపార్టెంట్ టౌన్స్ కనపడాలి, కనపడడం లేదు.
ఒక దిక్కడ ఆగిపోతే అక్కడే ఉండిపోతుంది, పేరుకే ఉండిపోతుంది. అట్ట కాదు, డిమాండ్, ప్రొడక్షన్, మార్కెటింగ్, బ్రాండింగ్ కంటిన్యూగా వెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. క్వాలిటీ కూడా కోకో మొన్నటి వరకు బాగాలేదు. ఉదాహరణకు ఇక్కడ హార్టికల్చర్ ఉన్నాడు, అట్ వన్ స్టేజ్ నాసిరకం తయారు చేయడం మొదలుపెట్టారు మనోడు కూడా ప్రాసెస్ అంతా. Then ఇప్పుడు కొంచెం స్ట్రీమ్ లైన్ చేసాం. Another one year cocoa will be the best in the world. That is where we are reaching.
Sir.
Global brand, global quality. Then any market it will be tested. That is where Coco City.
Sir.
కాబట్టి మీరు ఆ యాంగిల్కి వెళ్ళండి.
Sure sir. Yes
ఇప్పుడు బనానా ఉంది, తయారు చేస్తూనే ఉన్నాం. బనానా మనమే ఈ చుట్టుపక్కల అమ్ముతున్నాం. కొన్నప్పుడు రేటు ఉంటుంది. ఒకవేళ కానీ మనం ఏముండాలంటే quality as to demand customer. అట్ట కాకుండా డిమాండ్ ఉంది కాబట్టి మనం ఏదో పుష్ చేద్దాం అనుకుంటే అది పర్మనెంట్ కాదు.
sir.
That is where quality and brand. కొంచెం హోంవర్క్ చేసుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
Sure sir.
డబ్బులు ఖర్చు పెట్టేశారా మీరు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే డబ్బులని?
సార్, అది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద లెగసీ కింద ఖర్చు
అది కాదు, ఆల్ హెడ్స్.
71% చేస్తున్నాం సార్. మిగిలినది అన్ని కూడా బిల్స్ వస్తున్నాయి సార్. నెలాఖరు ఖర్చు పెట్టేస్తాం సార్.
సార్, మేజర్గా సార్ ఎస్టీపీస్ ల్యాండ్స్ వస్తే అది ఖర్చు పెడితే మేజర్ అయిపోతుంది సార్.
నేను ఏదైనా కానీ నాకు ఖర్చు పెట్టి కొత్తగా డ్రా చేస్తే బెటర్ అని చెప్తాను.
మెయిన్గా ఎస్టీపీస్.
ఇప్పుడు వస్తే మళ్ళీ మాట్లాడదాం.
ఓకే.
నేను I'm very clear for all of you. Revenue receipts, revenue generation, GSDP ఉంది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తుంది, ప్రాజెక్ట్స్ ఆన్ గోయింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ని కోరిలేట్ చేసి రెవెన్యూ రియలైజేషన్ పర్ఫెక్ట్గా వచ్చిందా, ఎవేషన్ ఉందా? నాకు మీరు జస్టిఫికేషన్ మీది ఇంకా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారిగా పీయూష్ గారు ఎప్పుడు నాకు అదే అంటా ఉంటారు, మనం అగ్రికల్చర్ ఇన్కమ్ కాబట్టి మనకు డబ్బులు రాదు. Okay, well, but how to మీకు వచ్చే డబ్బులు కరెక్ట్గా వచ్చింది లేదా ఫస్ట్ నాకు చెకింగ్. నువ్వు టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నావు, గుడ్. నువ్వు పర్ఫెక్ట్గా చేసావా? 100% ఫుల్ ప్రూఫ్ మెకానిజం ఉందా? ఈ రాష్ట్రంలో వ్యాపారాలు చేసేవాళ్ళని హెరాస్ చేయకూడదు, సింప్లిఫికేషన్ ఉండాలి. అదే సమయంలో ప్రతి ఒక్కరు పేమెంట్ చేయవలసిన వాళ్ళు సిన్సియర్గా పే చేసేయాలి. అక్కడ నాకు కావాల్సిన మీ దగ్గర నుంచి ఆల్ ఇండియా లెవెల్లో ఎట్లుంది, మన దగ్గర ఎట్లుంది, ఇంకా ఎక్కడైనా అలాంటి ఉంటే మీరు ఫైనాన్స్ కూర్చొని నాకు మోడల్స్ కరెక్ట్గా వర్కౌట్ చేసి ఏఐ మోడల్స్ కూడా తీసుకొని కోరిలేషన్ ఎస్టాబ్లిష్ చేసి వేరియస్ బిగ్ డేటా అనలిటిక్స్ పోతే industry, what is the correlation of taxes, Then మీకు services, what is the correlation? Agriculture, what is the correlation? Logistics, what is the correlation? మనం ఇప్పుడు highest 25% of investment is coming to Andhra Pradesh. 25% investment పెట్టినప్పుడు అపార్ట్ ఫ్రమ్ that ఎక్కడ కూడా పోలవరం లాంటి ప్రాజెక్ట్ ఎక్కడ జరగడం లేదు ఇరిగేషన్లో. అమరావతి లాంటి డెవలప్మెంట్ జరిగే ప్రాజెక్ట్ ఎక్కడా లేదు ఇంత డబ్బులు ఖర్చు పెట్టి. ఇవన్నీ కోరిలేట్ చేసి నాకు మీరు కరెక్ట్గా డేటా ఎస్టాబ్లిష్ చేయాలి. రెవెన్యూ జనరేషన్ వస్తే తప్ప లాంగ్ టర్మ్లో ఫిస్కల్ ఇండికేటర్స్లో ఇప్పటికే వీక్గా ఉన్నాం. దాన్ని one step by step stabilize చేసుకుంటూ ముందుకు పోవాలి.
Sure sir.
ఇప్పుడు ఉదాహరణకు మీరు చూస్తే ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్లో 27% గ్రోత్ వచ్చింది. ల్యాండ్ రిజిస్ట్రేషన్లో 20% గ్రోత్, 27% వచ్చిందంటే వన్ is realisation, రెండు వాల్యూ కూడా పెరిగింది. దాని ప్రకారం మనం కూడా చేసాం, కంపైల్ ఆటోమేటిక్గా వచ్చింది. అదే సమయంలో లాస్ట్ ఇయర్ బాగా వచ్చాం. ఇప్పుడు ఎక్సైజ్లో నేను బై ఫోర్స్ కలెక్ట్ చేయమని కాదు, ఆ సిస్టమ్స్లో ఏమి ఉన్నాయి, అదర్స్లో ఎట్టున్నాయి, మన దగ్గర ఎట్టుంది, రెండు కూడా కంపేర్ చేసుకోవాలి టైం టు టైం. ఇలాంటివి ఇప్పుడు ఉదాహరణకు మనం ఇక్కడికి వచ్చే కొందికి కమర్షియల్ ట్యాక్సెస్ ఒకటి, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఒకటి, ఇంకొక పక్కన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో 20% పెరిగింది. Am I right, Suresh? MAID 20%
Increase అయింది సార్.
ఇంక్రీజ్ అయింది. ఫస్ట్ టైం పంచాయత్ రాజులో కూడా ఇంప్రూవ్ చేశారు. What is the as on today?
Sir, last year we showed improvement of 34%, sir. This year we will show 50%. Minimum.
50% improve చేశారు.
Yes, sir.
ఈ విధంగా ఈచ్ డిపార్ట్మెంట్ ఇంత మునుపు లేనివన్నీ కూడా ఎక్కడ ఇది చేసాం. ఓన్లీ ఇక్కడ మేము ఫెయిల్ అయింది ఏంటంటే శాండ్ల్వుడ్ అమ్మలేకపోతున్నాం. That is a big chunk. ఒకప్పుడు లక్షల లక్షల కోట్లు వస్తుందనుకున్నాం, ఆశపడ్డాం. ఇంకా దాన్ని బ్రేక్ చేయలేకపోతున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఇది అమ్మమని ఎట్లా చేయాలా ఏంటి? చలపతిరావు, రెడ్ శాండిల్ కాదు, కొద్ది తక్కువైనా అమ్మితే ఒక టేస్ట్ మారుతారు కదా, అప్పుడు స్మగ్లింగ్ తగ్గుతుంది కదా. ల్యాండ్ ప్రైస్ డిస్కవరీ కోసం మీరు శాశ్వతంగా పెడితే ప్రైస్ ఎప్పటికీ డిస్కవరీ రాదు. Somewhere you have to discovery start చేసి ఎన్హాన్స్మెంట్ పెట్టాలి. అది కొంచెం వర్కౌట్ చేయాలి. ఇలాంటివి కొన్ని ఉన్నాయి.
దీన్ని మీరు కొంచెం ఆల్ డిపార్ట్మెంట్స్, ఇప్పుడు మీరు చెప్పింది కూడా మన వాళ్ళు వీలో పెట్టుకొని కలెక్టర్స్ అంతా కూడా దీన్ని ఎక్కడికక్కడ రెవెన్యూ రియలైజేషన్ ఉంటే తప్ప మనకు సస్టైనబిలిటీ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఉండవు. అదర్వైజ్ మనకి ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా డబ్బులు ఇవ్వరు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతుంది, రేటింగ్ తగ్గిపోతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది సీరియస్ తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. Anybody want to contribute anything or tell anything? ఇది డిస్ట్రిక్ట్ వారిగా కూడా తయారు చేయండి. Next year, next GSDP versus to district లెవెల్లో రెవెన్యూ రియలైజేషన్ కూడా జిల్లా కలెక్టర్స్ రివ్యూ చేసుకోవాలి.
Yes sir.
రెండు.